Hello hi, welcome to M J vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చి చిక్కుడుకాయ ములక్కాడ. చాలా సింపులే చేయడం. ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే వంటలు ఫస్ట్ స్టార్టింగ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని చేసుకోవాలి. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకుంటేనే ఏ కర్రీస్ అయినా బేగా వస్తాయి మనకి. తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ తర్వాత సెకండ్ స్టెప్ అనమాట అది. ఎప్పుడైనా ఇలా సింపుల్గా చేయడం నేర్చుకుంటే తర్వాత అవి ఎలా వేయాలో తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి ములక్కాడ బాగా వాష్ చేసుకుని ములక్కాడ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత వచ్చి చిక్కుడుకాయ. ఇది నాటు చిక్కుడు అంటారు, చాలా టేస్ట్ ఉంటాయి. తర్వాత టమాటా, అప్పుడే కొ కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత పసుపు, కారం మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ ఆ మూడు వేసుకుని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అది కొంచెం ములిగేదాకా వేసుకోవాలి వాటర్, అంతే. వాటర్ వేసుకుని కొంచెం లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత ఇలా గుమగుమలాడే చిక్కుడుకాయ ములక్కాడ ఇలా ఉంటుంది. ఒకసారి ఉప్పు కారం కూడా చూసుకోండి టేస్ట్. ఉప్పు కారం టేస్ట్ చూసుకున్నాక నాకెందుకో సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించింది, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని కొంచెం కలుపుకొని ఇంకొక టెన్ మినిట్స్ అలా మగ్గనిచ్చి చూ ఒకసారి టెన్ మినిట్స్ తర్వాత చూడండి అది ఎలా ఉంటుందో. ఫైనల్గా కొత్తిమీర వేసి దగ్గర పడే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Bye.